మొంథా తుఫాన్ ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లాలో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. భారీ వర్షాలు, గాలివాన్ల కారణంగా అనేక ప్రాంతాల్లో రైతులు పంటలు నీట మునిగాయి. ముఖ్యంగా వరి, మిర్చి, బత్తాయి, బొప్పాయి వంటి పంటలు విస్తారంగా దెబ్బతిన్నాయి. ఇక వరి పైరు నేల కొరగటంతో పాక్షికంగా పైరు దెబ్బతినింది. జిల్లాలో మున్నేరు, కృష్ణా నదికి వరదలు రావటంతో ఇంకా కొన్ని పంటలు నీటిలోనే నానుతున్నాయి. రైట్, ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు పూర్తి సమాచారం అందిస్తారు. కుమార్ చందు, చెప్పండి, అసలు జిల్లాలో ప్రధానంగా ఎలాంటి పట్ట పంటలకు నష్టం వాటిల్లింది, మరి అధికారులు ప్రకటించిన వివరాలు ఎలా ఉన్నాయి?
శ్రావణి, మొంథా తుఫాన్ అయితే అన్నదాతకైతే మాత్రం కన్నీరు మిగిల్చిందని చెప్పాలి. ఏదైతే ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే మాత్రం పెద్ద ఎత్తున అంటే మూడు లక్షల హెక్టార్ల మేర అయితే మాత్రం పంట నష్టం వాటిల్లినట్లయితే మాత్రం ప్రాథమికంగా అయితే అధికారులు అయితే వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా ఉద్యాన శాఖ అధికారులు అయితే మాత్రం అంచనా వేసిన పరిస్థితి ఉంది. దీనిలో ప్రధానంగా చూసుకుంటే డెబ్బై శాతం వరకు వరి వరి పంట అయితే మాత్రం పూర్తిగా దెబ్బతిందని చెప్పాలి. ఏదైతే తుఫాను ధాటికి వచ్చినటువంటి వీధి ఈదురుగాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఇబ్బందులు అంటే భారీ వర్షాలు కావచ్చు, వాటి కారణంగా అయితే మాత్రం పంటలు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. అదేవిధంగా వరి కంకులు అయితే నే నే నీట నీటిలో మునిగి మొత్తం అంతా కుళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే దీనిలో రెండు రకాల పంటలు అయితే ఉన్నాయి శ్రావణి. ఒకటి వచ్చేటప్పటికి మనకి ప్రధానమైన పంటలు ఉండగా, రెండోది వాణిజ్య పంటలు కావచ్చు, అదేవిధంగా ఉద్యాన పంటలు కావచ్చు. ఈ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో కూడా ప్రధానంగా మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే మాత్రం భారీ నష్టం ఏర్పడిందని చెప్పాలి. ఏదైతే ఉద్యాన పంటలకు సంబంధించి అయితే మాత్రం కొంతమేర నష్టం ఏర్పడిందని చెప్పాలి. అంటే ఒక నలభై శాతం అయితే నష్టం ఏర్పడిందని చెప్పాలి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మనం చూసుకుంటే అరవై మూడు వేల హెక్టార్ల మేర తీవ్ర పంట నష్టం వాటిల్లింది. వ్యవసాయ శాఖ ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం ఉందో ఇప్పుడు అది చూసుకుంటే మనం కృష్ణా జిల్లాలో అయితే మాత్రం వరి నలభై ఐదు వేల హెక్టార్లు, అదేవిధంగా మినుము తొమ్మిది వందల ఎనభై ఐదు హెక్టార్లు, వేరుశనగ రెండు వందల ఎనభై ఎనిమిది హెక్టార్లు, పత్తి వచ్చేటప్పటికి నలభై ఎనిమిది హెక్టార్లు అయితే మొత్తంగా నలభై ఆరు వేల హెక్టార్లో దెబ్బతిన్నట్టుగా అయితే మాత్రం ప్రాథమికంగా అయితే అధికారులు అంచనా వేశారు. పంట మా
చందు, ఇప్పుడు వరకు అయితే ఒక అంచనా మాత్రమే వేస్తున్నారు. అంటే ఫైనల్గా ఒక ఫైనల్ రిపోర్టు ఎప్పుడు వస్తుంది? అంటే ఒక ఐదు రోజుల్లో నివేదిక ఇవ్వాలని కూడా సీఎం చంద్రబాబు అయితే ఆదేశాలు జారీ చేశారు కదా అధికారులు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఇప్పటికే అధికారులు అయితే మాత్రం ఈ ఏదైతే పంట నష్టం వాటిల్లిందో నిన్నటి నుంచి కూడా పలు ప్రాంతాలు అయితే పర్యటిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ప్రధానంగా చూసుకుంటే కంచికచర్ల కావచ్చు, జగ్గయ్యపేట కావచ్చు, ఇతర మండలాలు ఏవైతే ఉన్నాయో అంటే దానికి సంబంధించిన మండలాలు అంటే తుఫాను ప్రభావం ఏర్పడినటువంటి పంట ఏదైతే పంట నష్టం వాటిల్లిందో ఆ ప్రాంతాల ఆయా ప్రాంతాలంతా కూడా పర్యటిస్తూ ఎక్కడికక్కడ దానికి సంబంధించి అయితే అంచనాలు వేస్తూ వచ్చారు. రేపటి లోపల ఇవన్నీ కూడా అంటే దీనికి సంబంధించి అంటే ఎక్కడెక్కడ ఎంత పంట నష్టం వాటిల్లింది, అది ఏ పంట, అది వాణిజ్య పంట లేదా ఉద్యాన పంట తదితర విషయాలన్నింటిని కూడా పరిగణలో తీసుకుని ఏదైతే ప్రభుత్వానికి అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం నివేదిక ఇచ్చే పరిస్థితి ఉంది శ్రావణి. అంతేకాక
చందు, అసలు ఒకవైపు ప్రతి గింజను కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, రైతులు అధైర్య పడవద్దని కూడా అటు మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్తానే ఉన్నారు. దాని మీద లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, రైతులు ఏమంటున్నారు?
రైతులైతే ఏదైతే ఇప్పటివరకు అయితే మాత్రం కన్నీరు మున్నీరు అవుతున్నారనే చెప్పాలి. ఏదైతే చేతికొచ్చిన పంట చేతికొచ్చిన పంట నీటగా నీట మునగటం, అదేవిధంగా కుళ్ళిపోవటం చూసిన రైతు అయితే మాత్రం కన్నీరు మున్నీరు అయితే అవుతున్నాడు. కానీ ప్రభుత్వం సహాయం అందిస్తుందని అయితే మాత్రం భరోసా ఇస్తుందని మాత్రం నమ్మకంగా అయితే ఉన్నాడు. ఎందుకంటే ఇటీవల జరిగిన యూరియా ఇష్యూ కావచ్చు, యూరియా ఇష్యూలో కూడా కూటమి ప్రభుత్వం అయితే విజయవంతమైందని చెప్పాలి. అదేవిధంగా ఇప్పటికే సీఎం చంద్రబాబు అయితే మాత్రం తుఫాను ఏదైతే తుఫాను మూడో రోజు కావచ్చు, రెండో రోజు కావచ్చు, ఆయన చేసినటువంటి సమీక్షా సమావేశాలు కావచ్చు, అదేవిధంగా మంత్రులకు ఇచ్చినటువంటి ఆదేశాలు కావచ్చు, అదేవిధంగా అధికార యంత్రాంగానికి ఇచ్చినటువంటి ఆదేశాలు కావచ్చు, కీలకంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఎక్కడికక్కడ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా అధికార యంత్రాంగం మొత్తం అంతా కూడా రెవెన్యూ, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు అందరూ కూడా ఎక్కడికక్కడ పర్యటిస్తూ అంచనాలు వేస్తూ ఏదైతే నివేదికలు ఉన్నాయో నివేదికల్ని సత్వరం ఇచ్చేటట్టుగా అయితే మాత్రం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది Shravani.
Chandu, thanks for the updates.
నమోదు చేయాలి పంట నష్టాలను, పంట నష్టాలు నమోదు, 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 పంట.